ప్రియమైన వాళ్ళారా, బాగున్నారా? మరి వచనం ధ్యానించుకుందాం. కావున ఇట్టి సంగతులకు చాలిన వాడెవడు? మేము దేవుని వాక్యమును కలిపి చెరిపెడు అనేకుల వలె ఉండక నిష్కాపట్యము గలవారమును దేవుని వలన నియమింపబడిన వారమునై ఉండి క్రీస్తునందు దేవుని ఎదుట బోధించుచున్నాము. రెండవ కొరింథీ రెండు పదిహేడు. దేవుని వాక్యమును కలిపి చెరిపెడు వారు అనేకులు ఉన్నారని పౌలు తెలియజేస్తున్నాడు. నేటికి ఆ విధంగానే ఉంది. వాక్యమును వినేవారు పేరు ప్రతిష్టలు మరియు లాభము కొరకు బోధించే బోధ బోధకులకు ఎరగా మారిపోకూడదు. ప్రసంగి ఇంపైన మాటలు చెప్పుటకు పూనుకొనెను, సత్యమును గూర్చిన మాటలు యథార్థ భావంతో వ్రాయుటకు పూనుకొనెను. జ్ఞానులు చెప్పు మాటలు ములుకోలల వలె చక్కగా కూర్చబడి దిగగొట్టబడిన మేకుల వలెను ఉన్నవి. అవి ఒక్క కాపరి వలన అంగీకరింపబడి నట్టున్నవి. ప్రసంగి పన్నెండు పది పదకొండు. ప్రభు మిమ్మల్ని ఆశీర్వదించి మిమ్మల్ని సరైన గ్రహింపు కలవారుగా చేయునుగాక. ఆమెన్.